సంగీత ధ్వనిగా వినపడుచు ఉన్నదన్నాడు. దేవుని ప్రజలారా, మీ ఆత్మీయ జీవితాలలో దేవుడు మిమ్మల్ని అభిషేకించి ఘనమైన పాత్రగా ఎంచి మిమ్మల్ని ఘనపరచాలి అంటే జరుగుతున్నది ఏందో మీరు స్పష్టంగా గ్రహించగలగాలి. ఆ గ్రహింపు ఎప్పుడు వస్తుందంటే పరిశుద్ధాత్మ ద్వారా గ్రహింపు వస్తుంది. జరిగేది ఏంటో గ్రహించగలగాల. యెహోషువని యవనస్తుడు పాళ్యములో యుద్ధధ్వని వినపడుతూ ఉన్నదన్నాడు. దేవుడు మోషే తర్వాత యెహోషువని నాయకత్వ బాధ్యతలు అప్పగించడానికి, యెహోషువని ఘనపరిచి గొప్ప చేయటానికి, బ్రతుకు దినములన్నిట ఘనమైన పాత్రగా ఉండడానికి గల కారణం ఏంటంటే, అతను చూడకపోయినా దూరముగా ఉండి ఆ శబ్దాన్ని విని, ఆ శబ్దాన్ని గ్రహించి ఇది యుద్ధధ్వని అని గ్రహించాడు. యవనస్తులారా, స్కూళ్ళకి, హాస్టల్కి, యూనివర్సిటీలకి, క్యాంపస్లకి ఎక్కడెక్కడికో వెళుతూ ఉంటుంటారు. వెళ్ళిన తర్వాత